హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా అక్క వాళ్ళ ఊరు వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇల్లు నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. మీతో కానీ ఈ ఆనందం పంచుకోవాలని, ఇల్లు ఎలా ఉందో తెలుసుకోవాలని, మీకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఇదైతే మెయిన్ డోరు, నెట్ డోరు, తర్వాత ఇది మామూలు డోరు. ఇలా ఓపెన్ చేసుకుని వెళ్తే
నా చేతికి చిక్కావంటే
స్టార్టింగే హాలు.
చంపి దాని పేగుల్ని తీసి నా మెడలో వేసుకున్నాను ఈ జోస్.
హాల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో హాల్ అయితే.
ఏం చేస్తావో చూస్తా.
ఇక్కడ మా ఆయన పడుకొని టీవీ చూస్తున్నాడు.
నేను ఇప్పుడు చెన్నైలో ఉన్నాను.
చూడండి ఫ్రెండ్స్,
కర్ణాటక కంపెనీలో తను డ్యూటీలో జాయిన్ అయిందమ్మా.
ఆ విషయాలన్నీ నాకు అనవసరం. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని న్యూస్ వచ్చిన తర్వాత నువ్వు రా.
అమ్మా, సరిగ్గా చెప్పండి, నీ కళ్ళు నేను చచ్చిపోతానమ్మా.
ఆ చస్తే నేను అక్కడే పాతి పెట్టేస్తాలే.
ఇది హాలు.
తమ్ముడు ఇక్కడ గది దొరుకుతుందా? రూమ్ రూమ్
హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్.
హాట్ వాటర్ వస్తుందా?
హాల్లో నుంచి ఇది ఇక్కడ హ్యాండ్ వాష్, చేతులు కడుక్కోవడానికి డైనింగ్ హాల్లో లాగా అన్నం తిన్న తర్వాత. ఇదైతే
నేనెలా స్నానం చేసేది?
ఎంట్రీ కాగానే హాల్లో నుంచి ఇటు వస్తే వంటగది.
హాట్ వాటర్ అని చెప్పాడు.
వంటగది కానీ చాలా పెద్దగా ఉంది, చాలా ప్లేస్ అయితే ఉంది వంటగదికి కానీ.
చూసుకుంటాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. అందుకే మీ కానీ చూపించాలనిపించింది ఇలాంటిది. ఎందుకంటే ఇలాంటి మోడల్స్ ఏమన్నా కట్టుకోవాలి, కొత్తగా ఇల్లులు కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ మోడల్ అయితే బాగుంటుందని చూస్తే మీకు ఏమన్నా ఉపయోగపడవచ్చు అని అయితే తీస్తున్న వీడియో, తప్పుగా అనుకోవద్దు. ఇదైతే ఫ్రిడ్జ్, ఇదైతే వంటగది. వంటగది చూసి ఏం భయపడొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మా అక్క జాబ్కి వెళ్ళొచ్చింది, టైం లేక ఎట్లా ఉంటే అలానే తీస్తున్నాం. మేము అనుకోకుండా వచ్చాము, వాళ్ళకి చెప్పకుండా. ఇదైతే దేవుడి గది, దేవుడి పూజ గది. ఇది వంటగదిలోనే ఉంది ఇది కానీ. ఇది టోటల్ వంటగది అయితే ఇలా ఉంది. ఈ వంటగదిలో నుంచి ఇటు బాల్కనీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది బాల్కనీ, ఈ బాల్కనీ కానీ చూడండి ఒకసారి.
ఇక్కడ అన్ని వాషింగ్ మిషన్ అవన్నీ ఉంటాయి ఇక్కడ. మళ్ళీ ఇలా బాల్కనీలో నుంచి వచ్చి కిచెన్లో నుంచి పోయి హాల్లోకి ఎంట్రీ అయితే మళ్ళీ
ఇది చూడండి జోస్, మీతో అభిమానంతో చెప్తున్నాను, మన ఇద్దరు ఏ తప్పు చేయకుండానే మన చుట్టూ ఎన్నో తప్పులు జరుగుతున్నాయి.
హాల్లో నుంచి
అవి వదిలేయండి. మీరు ఇంత కష్టపడుతూ ఇక్కడ ఎందుకు ఉండాలి? మీలాంటి క్యారెక్టర్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తూనే ఉంటాయి.
ఇటు వెళ్తే ఇది పిల్లల బెడ్రూమ్. ఇది
ఫోన్ వస్తే నేను రాను.
పిల్లల బెడ్రూమ్ అయితే ఇక్కడ ఉంది.
ఇలా
ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఇక్కడ.
మంచిగా ఒక రోజు అయిపోయింది.
ఇది ఇలా వెళ్తే ఇది పిల్లల బెడ్రూము.
స్నానం చేయాలి కదా.
ఇక్కడ అన్ని పిల్లలవి బొమ్మలు, పిల్లల బుక్స్ అన్నీ ఉంటాయి. ఈ పెయింటింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు వాళ్ళే, దానికి ఇంటికే పెట్టుకున్నారు సపరేట్ కొనకుండా. ఇదైతే ఇవి కబోర్డ్స్, ఇక్కడ బుక్స్ ఏమైనా అవసరమైన పిల్లలు అన్నీ ఉంటాయి. ఇది ఒక బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ కానీ ఎంత పెద్దగా వచ్చిందో.
మాట్లాడు.
అది బాత్రూమ్. ఇలానే ఎదురు మళ్ళీ ఇదైతే ఇంకొక బెడ్రూమ్.
వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
బెడ్రూమ్ అందరు కూర్చొని ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఇద్దరు, మా అక్క, మా తమ్ముడు. రే హాయ్ చెప్పండి రా అందరూ.
హాయ్.
మా అక్క చూడండి పేపర్స్ అయితే రుద్దుతుంది పిల్లలవి. పాప హాయ్ బాబా. ఇది ఇంకో బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ టోటల్ ఇల్లు మొత్తం నచ్చిందా మీకు? నాకైతే ఇల్లు పిచ్చి పిచ్చి నచ్చింది, అందుకే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు నచ్చితే ఇలా కట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. నిన్నే తీస్తున్నా సరే. మా అక్క, మా బావ, మా పిల్లలు, మా అక్క పిల్లలు ఊరు వెళ్ళారు ఫ్రెండ్స్, అందుకే వాళ్ళు లేరు. మేము సడన్గా వచ్చాము, అందుకే వాళ్ళకి తెలియదు మేము వచ్చే సంగతి, లేకపోతే ఉండేవాళ్ళు.